ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. srikaramsubhakaram. ఈరోజు ఎంతో విశిష్టమైన కృతయుగం నాటి లక్షల సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి పురాణ చారిత్రక ప్రాధాన్యత కలిగినటువంటి ఒక అద్భుతమైన క్షేత్రాన్ని మనం అందరం కూడా దర్శించుకోబోతున్నాం. ఆ క్షేత్రమే నక్తా రామేశ్వర క్షేత్రం. మరి ఈ క్షేత్రం ఎక్కడుంది, ఈ క్షేత్రానికి సంబంధించిన విశేషాలు ఏమిటి, అలాగే ఉద్యోగం రావడానికి గాను ఎటువంటి పరిహారాన్ని పాటించాలి, వీటితో పాటుగా నాగేశ్వర జ్యోతిర్లింగం వైశిష్ట్యం, ఏ రాశిలో జన్మించిన వారు ప్రత్యేకించి ఈ నాగేశ్వరుని సేవించినట్లయితే మరింత ఉత్తమమైనటువంటి ఫలితాలను అందుకోగలుగుతారు, అలాగే ఈరోజు దిన ఫలితాలు ఎలా ఉన్నాయి, ఇవన్నీ తెలుసుకోవడానికి ముందుగా యథావిధిగా పంచాంగంతో ప్రారంభిద్దాం. గురువారం ఇరవై ఏడవ తేదీ ఫిబ్రవరి నెల రెండు వేల ఇరవై ఐదు, శ్రీ క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణం, శిశిర ఋతువు, మాఘమాసం, తిథి బహుళ చతుర్థి ఉదయం ఎనిమిది గంటల యాభై రెండు నిమిషాల వరకు, తదుపరి బహుళ అమావాస్య రేపటి తెల్లవారుజామున ఆరు గంటల పదమూడు నిమిషాల వరకు, నక్షత్రం ధనిష్ట నక్షత్రం మధ్యాహ్నం మూడు గంటల ముప్పై నిమిషాల వరకు, తరువాత రాత్రి పది గంటల పదిహేను నిమిషాల నుండి పదకొండు గంటల నలభై మూడు నిమిషాల వరకు, దుర్ముహూర్తం ఉదయం పది గంటల ముప్పై రెండు నిమిషాల నుండి పదకొండు గంటల పంతొమ్మిది నిమిషాల వరకు, తదుపరి మధ్యాహ్నం మూడు గంటల పన్నెండు నిమిషాల నుండి మూడు గంటల యాభై ఎనిమిది నిమిషాల వరకు, రాహుకాలం మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాల నుండి మూడు గంటల వరకు, యమగండం ఉదయం ఆరు గంటల నుండి ఏడు గంటల ముప్పై నిమిషాల వరకు. శుభ సమయాలు లేవు. ఈ రోజంతా శుభప్రదంగా సాగడానికి గాను మీ ఇంటికి సమీపంలో ఉండేటటువంటి గ్రామదేవత యొక్క ఆలయానికి వెళ్ళి అమ్మవారి యొక్క దర్శనం చేసుకుని దాని తర్వాత దినచర్యను ప్రారంభం చేయండి. రోజంతా శుభప్రదంగా సాగుతుంది. ఈరోజు ఉన్నటువంటి విశిష్టతలు కనుక మనం గమనించినట్లయితే ఈరోజు అమావాస్య ఉంది. అమావాస్య కలిగినటువంటి ఈ రోజున అందరూ కూడా అపరాహ్న వేళ పితృదేవతలను ఆరాధన చేయాలి. పితృదేవతలను ఉద్దేశించి ఈ రోజున స్వయం పాకం ఇవ్వడం, శ్రాద్ధ విధులు నిర్వహించడం, తిలతర్పణాలు చేయడం ఇవన్నీ కూడా ఆచరించినట్లయితే గనక వంశాభివృద్ధి కలుగుతుంది, ఆయురారోగ్యాలు చేకూరుతాయి, పరిపూర్ణమైనటువంటి పితృదేవత అనుగ్రహానికి మనం పాత్రులవుతాం. కనీసం రుచికృతమైనటువంటి పితృస్తోత్రాన్ని, యమాష్టకాన్ని ఈ రోజున మనం పారాయణ చేసినా కూడా పితృదేవత అనుగ్రహాన్ని మనం సాధించుకోగలుగుతాం. నిన్నటి రోజున మహాశివరాత్రి వ్రతాన్ని ఆచరించి ఎవరైతే గనక ఉపవాస జాగరణలు చేసినటువంటి వారు ఉన్నారో ఈ రోజు మళ్ళీ పునః పరమేశ్వరుని పూజించి స్వామివారికి మహానైవేద్యాన్ని సమర్పించి శక్తి ఉంటే ఎవరికన్నా భోజనం పెట్టి తరువాత తాము ఆ భోజనాన్ని ప్రసాదంగా స్వీకరించడం అనేది ఉత్తమం. నిన్నటి రోజున జాగరణ చేసినటువంటి వారు ఈరోజు సాయంత్రం నక్షత్రములు వచ్చేంత వరకు కూడా మేల్కొని నక్షత్రాలు ఉదయించిన తర్వాత నిద్రపోవాలి అనేది సాంప్రదాయం. అలా చేసినట్లయితేనే జాగరణకు పరిపూర్ణమైనటువంటి ఫలితం దక్కుతుంది అనేది ఒక నమ్మిక. మీ మీ ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకొని హితము అనుకునేంత వరకు కూడా ఆచరించేటటువంటి ప్రయత్నం చేయండి. మరి ఇంకా పన్నెండు రాశుల వారికి ఈరోజు ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం. ముందుగా మేషరాశి. మేషరాశిలో జన్మించినటువంటి స్త్రీ పురుషులు ఈరోజు సుదీర్ఘమైనటువంటి సంభాషణలు సాగిస్తారు.
మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఆర్థికమైనటువంటి ఒప్పందాలు మానసిక ప్రశాంతతకు మరింత అనుకూలమైనటువంటి కారణం అవుతాయి. ప్రయాణాలు లాభించడానికి అవకాశాలున్నాయి. ఒప్పందాలను కుదుర్చుకోగలుగుతారు. భవిష్యత్తు కార్యక్రమాలను దృష్టిలో పెట్టుకుని పొదుపు మీద దృష్టిని సాగించేటటువంటి ప్రయత్నం చేస్తారు. ఏది ఏమైనప్పటికీ మేషరాశి వారికి ఈరోజు చాలా వరకు కూడా అనుకూలంగా ఉంది. ఉపయుక్తమైనటువంటి కాలాన్ని సద్వినియోగం చేసుకోండి. ఈరోజు మీరు ధరించకూడని రంగు తెలుపు రంగు. పాటించవలసిన పరిహారం విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని పారాయణ చేయడం. తదుపరి వృషభ రాశి. వృషభ రాశిలో ఉన్నటువంటి స్త్రీ పురుషులకు చిన్నపాటి ఒడిదుడుకులు ఉన్నప్పటికీ, కొంచెం కొట్లాట్లు ఉన్నప్పటికీ వాటిని లౌక్యంగా ఎదుర్కోగలుగుతారు. మీరే పైచేయిగా ఉంటుందని చెప్పని చెప్పుకోవచ్చు. విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంది. నూతన ఉద్యోగ ప్రయత్నాలను మరింత ముమ్మరం చేయాలనేటువంటి ఆలోచనలోకి వస్తారని చెప్పుకోవచ్చు. భార్యాభర్తల మధ్యలో చిట్టిపొట్టి తగాదాలు కూడా చోటు చేసుకుంటాయి. ఆర్థిక స్థితిగతులు మెరుగ్గా ఉంటాయి. వృత్తి ఉద్యోగ వ్యాపారాలన్నీ కూడా సజావుగా సాగుతాయి. ఆధ్యాత్మిక చింతన కలిగి ఉంటారు. సామాజిక కార్యక్రమాల్లో పాలు పంచుకుంటారు. ఈ రోజు మీరు ధరించకూడని రంగు పసుపు రంగు. పాటించవలసిన పరిహారం నృసింహ కరావలంబ స్తోత్రాన్ని పఠించడం. తదుపరి మిథున రాశి. మిథున రాశిలో ఉండేటటువంటి స్త్రీ పురుషులు ఈరోజు పేరు ప్రఖ్యాతులకు, ఆత్మాభిమానానికి అధికమైనటువంటి ప్రాముఖ్యతనిస్తారు. ఆర్థికంగా చూసుకున్నట్లయితే వచ్చే రూపాయి పోయే రూపాయిగా ఉంటుందని చెప్పుకోవాలి. వాహన యోగాన్ని గ్రహస్థితి సూచిస్తుంది. ఇంటికి కావలసినటువంటి మరమ్మతులు, ఇంటికి సంబంధించిన విషయాలు, పిల్లలకి ఏం కావాలో తెలుసుకొని వాటిని ఆచరించేటటువంటి ప్రయత్నం చేస్తారు. అలానే దీర్ఘకాలికంగా పెండింగ్లో ఉన్నటువంటి పనుల మీద కూడా కాస్త దృష్టిని సారిస్తారు. కదలిక రావట్లేదు అనుకునేటటువంటి అంశాలలో కూడా ఈ రోజున కదలికలు రావడానికి అవకాశాలు అధికంగా గోచరిస్తున్నాయి. దృష్టి దోషం కొంచెం ఎక్కువగా ఉంటుంది. ఈ రోజు మీరు ధరించకూడని రంగు నీలం రంగు. పాటించవలసిన పరిహారం హనుమాన్ చాలీసాని పఠించడం. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశిలో ఉన్నటువంటి స్త్రీ పురుషులు ఈరోజు రిస్క్ అనేటటువంటి పదానికి పూర్తిగా దూరంగా ఉండాలి. ఒకటికి నాలుగు సార్లు ప్రయత్నాలు చేస్తే తప్ప ఏ పని ముందుకెళ్లే స్థితి కనిపించట్లేదు. భార్యాభర్తల మధ్య సఖ్యత కొంచెం తక్కువగా ఉంటుంది. ఊహించినటువంటి వృధా ఖర్చులు కూడా ఎక్కువగా ఉంటాయి కనుక ఈరోజు వారి పనులకు ఈరోజు పరిమితం అవ్వడం అనేది ఉత్తమం. ఈరోజు మీరు ధరించకూడని రంగు కాఫీ పొడి రంగు. పాటించవలసిన పరిహారం నవగ్రహ స్తోత్రాన్ని పఠించడం. ఇక ఈరోజు మనం ఒక భవ్యమైనటువంటి క్షేత్రాన్ని దర్శించుకుంటున్నాం. ఈ క్షేత్రమే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి పశ్చిమ గోదావరి జిల్లాలో పెనుమంట్ర మండలంలో ఉన్నటువంటి నత్తా రామేశ్వర క్షేత్రం. ఇది తణుకుకి సమీపంలో ఉన్నటువంటి దివ్యమైనటువంటి క్షేత్రం. ఈ క్షేత్ర ఆవిర్భావం కృతయుగంలో జరిగింది. అంటే కృతయుగం నాటి క్షేత్రం ఇది. కృతయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగం దాటి ఈ కలియుగంలో ఇప్పటికీ కూడా మనం ఇక్కడ చక్కగా స్వామిని సేవించుకుంటూ వస్తున్నాం. కృతయుగంలో ఒకానొక సందర్భంలో మాతృహత్య దోషానికి గురైనటువంటి భార్గవరాముడు అంటే పరశురాముడు ఈ గోస్తనీ తీర్థానికి వచ్చి ఇక్కడ అకుంఠితమైనటువంటి తపస్సు చేశాడట. అలా తొమ్మిది వేల సంవత్సరాల పాటు ఆయన తపస్సు చేస్తే ఆ తపస్సుకు తృప్తి చెందినటువంటి శ్రీమాన్ నారాయణుడు సాక్షాత్కరించి గంటలో విరాజమానంగా ఉన్నటువంటి ఒక బంగారు విష్ణుధనువుని ఆయనకి ఇచ్చాడట.
ఆ ధనువుతోనే ఆయన జైత్రయాత్ర సాగించాడని చెప్పని స్థల పురాణం మనకు తెలియజేస్తుంది. జమదగ్ని ఆజ్ఞ మేరకు తన తల్లి అయినటువంటి రేణుకాదేవి యొక్క శిరస్సును ఖండించినటువంటి భార్గవరాముడు ఇక్కడ శివాజ్ఞ మేరకు ఒక శివలింగాన్ని స్థాపన చేశాడు. ఆ శివలింగాన్ని స్థాపన చేసి తాను నిత్యం పూజిస్తూ గోస్తని తీరంలో మధ్యాహ్నం వేళకు విశ్వంలో ఉన్నటువంటి సమస్తమైనటువంటి తీర్థములు కూడా ఇందులో ప్రవేశిస్తాయి అనేటటువంటి శాస్త్రవచనాన్ని అనుసరించి ఇక్కడే సుప్నాథుడు అవుతూ అనేక కాలాల పాటు సుదీర్ఘంగా ఈ శివలింగాన్ని అర్చించాడని పురాణం చెప్తోంది. ఈ లింగానికి ఉన్నటువంటి ఒక ప్రత్యేకత ఏమిటంటే ఇది సంవత్సరంలో ఒక వైశాఖ మాసంలో మాత్రమే మనందరికీ కూడా దర్శించడానికి యోగ్యంగా ఉంటుంది. మిగతా పదకొండు మాసాలు కూడా ఈ ఆలయం అంతా కూడా నీటితో నింపబడి ఉంటుంది. ఇలా నీటితో నింపబడి ఉన్నప్పటికీ ఆలయంలో ఉన్నటువంటి స్వామివారికి నిత్య ధూప దీప నైవేద్యాది కైంకర్యాలన్నీ కూడా అర్చకులు ఆ నీటి బయటనే నిలబడి సమస్తాన్ని కూడా చేస్తూ వస్తారు. ఒక వైశాఖ శుద్ధ పాడ్యం నుంచి వైశాఖ అమావాస్య ఉన్నంత వరకు కూడా ఆ ముప్పై రోజులు కూడా భార్గవరాముడి చేత ప్రతిష్ఠితమైనటువంటి ఆ శివలింగాన్ని మనం దర్శించుకోగలుగుతాం. కాలాంతరంలో త్రేతాయుగంలో ఈ క్షేత్రానికి వచ్చినటువంటి శ్రీరామచంద్రమూర్తి సీతా సమేతంగా ఇక్కడ ఒక శివలింగం ప్రతిష్ఠించాలని చెప్పని తలంపు కలిగి ఆంజనేయ స్వామి వారిని వారణాసికి పంపించారట ఒక శివలింగం తీసుకురమ్మని. కానీ ఆంజనేయ స్వామి వారు రావడం ఆలస్యం అవుతుంది, ముహూర్తం దాటిపోతుంది అనేటటువంటి కారణం చేత సీతా సమేతంగా ఆ శ్రీరామచంద్రమూర్తి ఇక్కడ ఉన్నటువంటి గోస్తని నదిలో ఉన్నటువంటి మట్టిని, ఇసుకను, అలానే నత్తలను వీటన్నింటినీ కూడా తీసుకుని ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఈ శివలింగాన్ని తయారు చేసి ఆయన సుముహూర్తంలో సుప్రతిష్టం చేశారని ప్రతీతి. అలా శ్రీరామచంద్రమూర్తి చేత ప్రతిష్టం చేయబడినటువంటి మూర్తి కనుక ఈయనకి రామలింగేశ్వరుడు అనేటటువంటి పేరు ఉంది. రామేశ్వరుడు అనేటటువంటి పేరు ఆ నత్తలతో కూడినటువంటి మట్టితో ఇసుకతో చేయబడినటువంటి శివలింగం ఇక్కడ ఉన్నది. ఆ కారణం చేత ఈ స్వామికి నత్తా రామేశ్వరుడు అనేటటువంటి పేరు సార్థకమైంది. ఇదిగోండి మనం చక్కగా చూడవచ్చు ఈ నత్తగుళ్ళు, ఇసుక మట్టి అదంతా కూడా శివలింగంలో ఎలా జ్యోత్యం అవుతుందో మనందరం కూడా దర్శనం చేయవచ్చు. నిత్యం అభిషేకాది కైంకర్యములన్నీ కూడా అయిపోయిన తర్వాత మళ్ళీ తిరిగి ఉందో దాంతో మళ్ళీ స్వామివారిని అలంకరించడం అనేది జరుగుతూ వస్తుంది. ఎంతో అపురూపంగా చూసుకుంటూ ఉంటారు. ఇక్కడ ఉన్నటువంటి స్థానికులందరూ కూడా ఈ స్వామిని లక్ష్మణ స్వామి వారు కూడా మరొక శివలింగాన్ని ప్రతిష్ఠ చేయడం అనేది జరిగింది. ఇలా అవతార పురుషుల చేత ప్రతిష్ఠింపబడి మనందరి చేత కూడా పూజలు అందుకున్నటువంటి ఈ భవ్యమైనటువంటి క్షేత్రానికి ఉన్నటువంటి గొప్ప విశేషం ఏమిటంటే శంకరుడు ఇక్కడ ఒక వరం ఇచ్చాడు. ఇక్కడ ఐదు క్రోసుల దూరంలో ఉన్నటువంటి సమస్తమైనటువంటి ప్రాణకోటికి కూడా, అవి జంతువులు కావచ్చు, పక్షులు కావచ్చు, క్రిమి కీటకాదులు కావచ్చు, లతలు కావచ్చు, ఏవైనప్పటికీ కూడా మానవ జాతితో సహా ఐదు క్రోసుల దూరం వరకు ఉండేటటువంటి సమస్తమైనటువంటి ప్రాణకోటికి కూడా ముక్తి చెందుతుందని చెప్పని వరమిచ్చాట. అంత మోక్షదాయనమైనటువంటి క్షేత్రం ఈ క్షేత్రం. ఇక స్థానికుల యొక్క విశ్వాసం ఏమిటంటే కాశీ సమానమైనటువంటిది. జుత్తులో ఉన్నటువంటి ఈ ఉమా వాసుకి రవి సోమేశ్వర స్వామి వారి యొక్క దేవాలయం అయితే రామేశ్వర క్షేత్రం సమానమైనటువంటిది ఈ యొక్క నత్తా రామేశ్వర క్షేత్రం. కనుక ఈ రెండు క్షేత్రాలను కూడా ఒకరోజు దర్శించినట్లయితే కనుక వారు కాశీ రామేశ్వర యాత్ర చేసినంత ఫలితాన్ని పొందుతారని ఇక్కడ వారి యొక్క ప్రగాఢమైనటువంటి విశ్వాసం. నిన్నటి రోజున మనం కాశీ సమాన క్షేత్రమైనటువంటి జుత్తిలో ఉన్న శ్రీ ఉమా వాసుకి రవి సోమేశ్వర స్వామి వారి యొక్క దేవాలయాన్ని దర్శించుకున్నాం. ఈ రోజున మనం అందరం కూడా నక్తా రామేశ్వర క్షేత్రాన్ని దర్శించుకున్నాం కనుక మనందరికీ కూడా కాశీ రామేశ్వర తీర్థయాత్ర చేసినటువంటి ఫలితం దక్కుతుంది అనడంలో సందేహం లేదు. మనం కొద్ది రోజుల నుండి కూడా జ్యోతిర్లింగాలు ఎలా ఆవిర్భవించాయి, ప్రత్యేకించి ఏ రాశిలో జన్మించిన వారు ఏ జ్యోతిర్లింగాన్ని దర్శించుకుంటే మెరుగైనటువంటి ఫలితాలు అందుకుంటారో తెలుసుకుంటూ వస్తున్నాం. ఆ క్రమంలో ఈ రోజున నాగేశ్వర జ్యోతిర్లింగ ఆవిర్భావాన్ని గురించి తెలుసుకుందాం. ఈ నాగేశ్వర జ్యోతిర్లింగం మనకి మహారాష్ట్రంలో దర్శనాన్ని కలిగిస్తుంది. ఈ జ్యోతిర్లింగ ఆవిర్భావాన్ని గురించి శివ పురాణంలో చెప్పినటువంటి కథ మనమందరం కూడా టూకీగా తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. ఒకప్పుడు దారుక అనేటటువంటి రాక్షసి ఉండేది. భర్తతో కలిసి అనేకమైనటువంటి అకృత్యాలు చేస్తూ ఉండేది. రాక్షసులందరూ కూడా కలిసి వీళ్ళని నాయకుడు నాయకుగా పెట్టుకుని లోకోపద్రవకారకంగా అందరినీ కూడా చంపుతూ ఉన్నప్పుడు జనులందరూ కూడా కలిసి ఔర్వ మహర్షిని ప్రాధేయపడ్డారు. ఔర్వ మహర్షి అప్పుడు ఒక కట్టడి చేశారు. ఈ రాక్షసులు కనుక భూమి మీదకి వచ్చినట్లయితే వీరంతా నశించిపోతారని చెప్పని. దాంతో రాక్షసులందరూ భయపడ్డారు. భూమి మీదకి వచ్చాయేమో, ఎవరిని చంపలేకపోతున్నాం, అలా అని ఎవరిని చంపకుండా ఉన్నట్లయితే మనల్ని పిరికి పందులు అంటారు, ఏం చేయాలా అని ఆలోచించారు. అప్పుడు దారుకంది, నాకు పార్వతీదేవి యొక్క వన ప్రభావం చేత ఒక వరం లభించింది. ఆ వరాన్ని కావాలంటే ఇక్కడికి తీసుకెళ్ళి ప్రతిష్ఠ చేయవచ్చు కనుక దీన్ని తీసుకెళ్ళి నీటి మధ్యలో పెడతానని చెప్పని ఆ దారుకు అనేటటువంటి రాక్షసి ఆ వనాన్ని తీసుకెళ్ళి ఒక సముద్రం మధ్యలో పెట్టిందట. అటు నుండి వచ్చేవారు వెళ్ళేటటువంటి వారు యాత్రికులు ఎవరైతే ఉన్నారో వారందరినీ కూడా హింసిస్తూ వీళ్ళు చాలా కాలం సుఖంగా ఉంటూ వచ్చారు. ఇలా దారుకున్నటువంటి వనం కనుక దానికి దారుకా వనం అనేటటువంటి పేరు వచ్చింది. ఒకానొక వైశ్యుడు ఒకసారి వీళ్ళ చేత చిక్కబడి వీళ్ళ యొక్క చెరసాల్లో ఉండి ఆరు మాసాల పాటు సుదీర్ఘంగా శివారాధన చేశాడు. అతను గొప్ప శివభక్తుడు. ఆ శివభక్తుడైనటువంటి ఆ వైశ్యుణ్ణి వీళ్ళు హింసించబోతూ ఉండగా అందులో నుండి పరమేశ్వరుడు ప్రకటితమై ఆ దారుకాది రాక్షసులందరూ కూడా సంహరించబోతూ ఉంటే వాళ్ళు అమ్మవారిని వేడుకుంటే పార్వతీదేవి ప్రత్యక్షమై పరమేశ్వరుని శాంతపరిచిందట. అప్పుడు శివుడు ఒక వరం ఇచ్చాడు. ఎవరైనప్పటికీ కూడా భక్తి శ్రద్ధలతో గనక ఈ నాగేశ్వర జ్యోతిర్లింగాన్ని గనక దర్శనం చేసినట్లయితే వారందరికీ కూడా ఇహము పరము కలుగుతాయి. ఎవరైతే ఈ జ్యోతిర్లింగాన్ని ఉపేక్షిస్తారో వారు మాత్రం ఇక్కడ తామసులుగా ఉండిపోతారు. వారందరికీ కూడా తామస సంతానం కలుగుతుంది అనేటటువంటి కట్టడి చేశారట. ఇలా అమ్మవారి యొక్క భక్తురాలైనటువంటి ఆ యొక్క దారుక, అదే ప్రకారంగా పరమేశ్వరుడి యొక్క భక్తుడైనటువంటి ఆ వైశ్యుడు ఇద్దరు కూడా తరించినటువంటి క్షేత్రం ఈ నాగేశ్వర జ్యోతిర్లింగ క్షేత్రం.
ఈ నాగేశ్వర జ్యోతిర్లింగాన్ని అందరూ సేవించవలసిందే. అయితే దీన్ని సేవించడం వలన ఇహము పరము రెండూ కూడా లభిస్తాయి. ప్రత్యేకించి మిథున రాశిలో జన్మించినటువంటి వారు కనీసం ఆరు మాసాలకు ఒక మారైనప్పటికీ కూడా దర్శించి ఇక్కడ స్వామివారిని సేవించినట్లయితే వారికి ఏటి పొడవు ఉన్నా కూడా అనుకూలతలు లభించడానికి అవకాశాలు ఏర్పడతాయి. వెళ్ళడానికి అవకాశం లేని వారు కనీసం శ్రీ నాగేశ్వరాయ నమశివాయ, శ్రీ నాగేశ్వరాయ నమశివాయ, శ్రీ నాగేశ్వరాయ నమశివాయ అంటూ జపించినా కూడా ఉత్తమమైన ఫలితాలను అందుకోగలుగుతారు. తదుపరి సింహరాశి. సింహరాశిలో ఉండేటటువంటి స్త్రీ పురుషులకు ఈరోజు కొత్త విషయాలు తెలుసుకోవాలి అనేటటువంటి ఆసక్తి పెరుగుతుంది. మనసుకు ఊరట కలిగేటటువంటి కొన్ని సంఘటనలు కూడా చోటు చేసుకుంటాయి. ఈరోజు ఉదయం కన్నా మధ్యాహ్నం, మధ్యాహ్నం కన్నా సాయంత్రం ఇలా యోగాలు పెరుగుతూ వెళ్తున్నాయని చెప్పుకోవాలి. ఇష్టమైనటువంటి ఆహారాన్ని స్వీకరించగలుగుతారు. వృత్తి ఉద్యోగ వ్యాపారాలన్నీ కూడా సజావుగా సాగుతాయి. మనసుకు సంతోషం కలిగించేటటువంటి ప్రయాణాలు ఉంటాయి. ఈరోజు మీరు ధరించకూడని రంగు బ్రౌన్ కలర్. పాటించవలసిన పరిహారం నృసింహ కరావలంబ స్తోత్రాన్ని పఠించడం. తదుపరి కన్యారాశి. కన్యారాశిలో ఉన్న స్త్రీ పురుషులకు ఈరోజు మధ్యస్థమైన ఫలితాలు గోచరిస్తున్నాయి. ఆర్థిక విషయాలకు చాలా అనుకూలమైన కాలం. క్రయ విక్రయాలకు సంబంధించిన అంశాలు కూడా అనుకూలిస్తాయి. పరిచయాలు చక్కగా ఉపకరిస్తాయి. విదేశీ ప్రయత్నాలు కూడా సానుకూల పడతాయి. వాహన యోగాన్ని కూడా గ్రహస్థితి సూచిస్తుంది. కొంచెం పట్టు విడుపుగా ముందుకు వెళ్ళడం, పిల్లలతో మాట్లాడేటప్పుడు కటువుగా కాకుండా మాట్లాడేటటువంటి ప్రయత్నాలు చేయడం చేసినట్లయితే సరిపోతుంది. ఈరోజు మీరు ధరించకూడని రంగు వైలెట్ కలర్. పాటించవలసిన పరిహారం విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని పఠించడం. తదుపరి తులారాశి. తులారాశిలో ఉన్నటువంటి స్త్రీ పురుషులు అను అనుకునేది ఒకటి, జరిగేది మరొకటిగా ఉంటుంది. ఎందుకు ఈ జీవితం అనుకునే విధంగా మిమ్మల్ని మీరు నిరుత్సాహపరచుకోవడానికి కానీ అవకాశాలు ఏర్పడతాయి. కానీ ఉత్సాహంగా ఉండండి, నిరుత్సాహాన్ని దరిచేరనివ్వకండి. బంధుమిత్రులతో కావచ్చు, ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులతో కావచ్చు, మాట పట్టింపులు చోటు చేసుకునే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. వృత్తి ఉద్యోగ వ్యాపారాల పరంగా ఆర్థికమైనటువంటి అంశాల్లో కూడా ఏమరపాటు లేకుండా ఉండవలసినటువంటి రోజుగా చెప్పుకోవాలి. ఈ రోజు మీరు ధరించకూడని రంగు ఎరుపు రంగు. పాటించవలసిన పరిహారం శివాష్టకాన్ని పఠించడం. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశిలో ఉన్నటువంటి స్త్రీ పురుషులు ఒకే సమయంలో అనేకమైనటువంటి పనులను సానుకూలపరచుకోవడం అవసరాలు ఏర్పడుతున్నాయి. మంచి చేసి చెడ్డవారుగా పేరు పొందుతారు. పెట్టిన వస్తువులు పెట్టిన చోటు కనబడక కాస్త కంగారుకు లోనవుతారు. కానీ అవి ఎక్కడికి పోవు. ఏ పనైనా శ్రమ మీద ఈ రోజున సానుకూలపరచుకోవాల్సినటువంటి అవకాశాలు ఏర్పడుతున్నాయి. తప్పవు అనుకునేటటువంటి తప్పు పొలంలో కాస్త మైదానంలో తీసుకెళ్లేటటువంటి ప్రయత్నాలు చేయడం మంచిది. ఈ రోజు మీరు ధరించకూడని రంగు బూడిద రంగు. పాటించవలసిన పరిహారం వెంకటేశ్వర కరావలంబ స్తోత్రాన్ని పఠించడం. ఇక మాకు ఉద్యోగం కావాలి, ఏదో ఒక చిన్న ఉద్యోగమైనా సరే పర్వాలేదు, ముందు మాకంటూ ఒక బ్రతుకు తెరువు కావాలి అని కోరుకునే వారందరికీ కూడా ఈ పరిహారం చక్కగా ఉపయోగపడుతుంది. దీన్ని ఆచరించడానికి గాను మీకు పట్టే కాలం ఎనిమిది శనివారాల కాలం. ఈ ఎనిమిది శనివారాల పాటు ప్రతి శనివారం కూడా ఉదయం పూట ఒక రాగి చెంబు నిండా కూడా, లేదా దేంట్లో ఒక దాంట్లో రాగి అనేది ఏమీ ఇక్కడ అవసరం లేదు, కానీ ఏదో ఒక చెంబు నిండా కాస్త నీళ్లు తీసుకొని పటిక బెల్లం పొడి దాంట్లో బాగా కలపండి. అయితే ఆ నీటిలో కలిపే పటిక బెల్లం ఎంత ఉండాలి? ఆ నీటి రంగు మారే అంత పంచదారలాగా ఉండాలన్నమాట. అలా వచ్చినటువంటి ఆ నీటిని తీసుకుని శనివారం పూట ఉదయం నాడు మీ సమీపంలో ఉండే రావి చెట్టు దగ్గరికి వెళ్ళి తూర్పు ముఖంగా నిలబడి ఆ నీళ్లను పోసి నాకు ఉద్యోగం రావాలి అని నమస్కారం చేసుకోండి. ఇలా వరుసగా ఎనిమిది వారాల పాటు చేయాలి. ఎక్కడ బ్రేక్ రాకూడదు. ఎక్కడైనా బ్రేక్ వస్తే మళ్ళీ మొదటి నుండి చేసుకోవాలి. ఇలా ఆచరించడం వలన ఏదో ఒక ఉద్యోగం ముందు ఏదో ఒకటి మీ ఇంటిని గడుపుకోవడానికి మీకంటూ కొంత వేతనం రావడానికి ఒక ఉద్యోగం అనేటటువంటిది మాత్రం ఖచ్చితంగా ఏర్పడుతుంది. ఇక తదుపరి ధనుసు రాశి. ధనుసు రాశిలో ఉండేటటువంటి స్త్రీ పురుషులు ధైర్య సాహసే లక్ష్మి అనేటటువంటి సూత్రాన్ని ఈ రోజున నమ్ముకుంటారు. వృత్తి ఉద్యోగ వ్యాపారాల పరంగా అనుకూలమైనటువంటి కాలంగా చెప్పుకోవాలి. నూతన ఉత్సాహాన్ని కలిగి ఉంటారు. కొంతమంది మీద ఫిర్యాదులు చేయడానికి కూడా అవకాశాలు గోచరిస్తున్నాయి. ఏమిటి అనే దాని గురించి అధికంగా ఆలోచించేటటువంటి ప్రయత్నం చేస్తారు. కొంతమందికి మీ ఆలోచన విధానం నచ్చక మిమ్మల్ని అపార్థం చేసుకునే అవకాశాలు ఉన్నాయి. అది వాళ్ళ తప్పు అవుతుందే తప్ప మీ తప్పు అవ్వడానికి అవకాశాలు లేవు. ఈరోజు మీరు ధరించకూడని రంగు ఎరుపు రంగు. పాటించవలసిన పరిహారం అర్జునీకృత దుర్గా స్తోత్రాన్ని పఠించడం. తదుపరి మకర రాశి. మకర రాశిలో జన్మించినటువంటి స్త్రీ పురుషులకు మనుషులకు ఈరోజు ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. అనవసరమైనటువంటి తగాదాలు ప్రాధాన్యతను సంతరించుకుంటాయి. ఎదుటివారు చెప్పేది ఒకటి, మీరు అర్థం చేసుకునేది ఇంకోటిగా ఉంటుంది. రోజువారీ పనులైనప్పటికీ కూడా ఇట్లే అలసిపోయే అవకాశాలు ఉన్నాయి. ఏంటో అందరూ బాగున్నారు, నా పరిస్థితే ఇలా ఉంది, దేవుడు కష్టాలన్నీ నాకే రాశాడని మిమ్మల్ని మీరే నిందించుకునే అవకాశాలు ఉన్నాయి. కనుక నిరుత్సాహాన్ని దరిచేరనివ్వకండి. ముఖ్యంగా ఆర్థిక విషయాలలో, కోపానికి సంబంధించిన విషయాలలో జాగ్రత్తగా ఉండండి. ఈరోజు మీరు ధరించకూడని రంగు వంకాయ రంగు. పాటించవలసిన పరిహారం వెంకటేశ్వర కరావలంబ స్తోత్రాన్ని పఠించడం. తదుపరి కుంభరాశి. కుంభరాశిలో ఉన్నటువంటి స్త్రీ పురుషులు నూతన ఉత్సాహాన్ని కలిగి ఉంటారు. కొత్త విషయాలు తెలుసుకుంటారు. విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంది. నూతన వాహనాన్ని కొనుగోలు చేసుకోవడం కావచ్చు, ఇంటికి సంబంధించిన వస్తు సామాగ్రిని కొనుగోలు చేసుకోవడం కావచ్చు, లేదా వస్తువుల యొక్క అమరిక పట్ల ప్రత్యేకమైన శ్రద్ధను కనబరచడానికి అవకాశాలు గోచరిస్తున్నాయి. పర్ఫ్యూమ్ యొక్క వాడకం ఎక్కువగా ఉంటుంది. భార్యాభర్తల మధ్యలో కూడా సఖ్యత వృద్ధి చెందే అవకాశాలు ఉన్నాయి. మొత్తం మీద అనుకూలమైనటువంటి కాలం. పెద్దలను కలవగలుగుతారు. వారితో జరిపేటటువంటి సంభాషణలో కీలకమైన విషయాలు కూడా తెలుసుకోగలుగుతారు. వారి యొక్క ఆశీర్వాదాన్ని కూడా పొందుతారు. ఈ రోజు మీరు ధరించకూడని రంగు నలుపు రంగు. పాటించవలసిన పరిహారం విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని పఠించడం. తదుపరి మీనరాశి. మీనరాశిలో ఉన్నటువంటి స్త్రీ పురుషులకు ఈరోజు మధ్యస్థమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి. ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. శ్రమ ఎక్కువగా ఉంటుంది. శత్రుబలం పెరుగుతుంది. కోర్టు కేసులు లాంటి విషయాలలో నిదానమే ప్రధానమైనటువంటి సూత్రాన్ని నమ్ముకోవాలి. ఊహించినటువంటి ప్రయత్నం కూడా ఎక్కువగా ఉంటాయి. ఆర్థిక విషయంలో చాలా కేర్ఫుల్గా ఉండేటటువంటి ప్రయత్నం చేయాలి. ముఖ్యమైనటువంటి పనులు వాయిదాల్లో తీసుకెళ్లేటటువంటి ఉపాయాలను ఆలోచించడం అనేది మీకు మేలు చేస్తుందని చెప్పొచ్చు. ఏమైనప్పటికీ ఈరోజు సావధానంగా ఉండాలి. మీనరాశి వారు ఈరోజు ధరించకూడని రంగు లేత రంగులు అంటే లైట్ కలర్స్. పాటించవలసిన పరిహారం సంకష్ట గణపతి స్తోత్రాన్ని పఠించడం. నమస్తే. శ్రీమాత్రే నమః. Thanks for watching.